హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో పన్నీరు కర్రీ. పన్నీరు కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఈరోజు సండే స్పెషల్ మాది పన్నీర్ కర్రీనే. ఉల్లిగడ్డలు సన్నగా తరుముకున్నాను, 4 పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొన్ని ఎల్లిపాయ. టమాటాలు మిక్సీకి వేస్తున్నాను. టమాటాలు ఇవన్నీ మిక్సీకి వేసి రుబ్బుతాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, అల్లం, ఎల్లిపాయ కలిపి ఇందులో వేసుకొని ఇది నేను మిక్సీ చేసుకుంటున్నాను. పేస్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం కారం కూడా వేసుకున్నాను. కారం కూడా వేసుకొని ఇది కూడా మిక్సీ చేస్తాను. మొత్తం పేస్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత పన్నీరు కట్ చేసుకుంటున్నాను. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటాను. పన్నీర్ కర్రీ బాగుంటుందండి. మటన్కు కూడా ఇంత వాల్యూ ఉండదు, పన్నీర్ కర్రీకి అంత వాల్యూ ఉంటుంది. చాలామంది ఇష్టపడతారు పన్నీర్ కర్రీ అంటే. మటన్ కన్నా పన్నీర్ కర్రీ అంటే ఇక చాలామంది ఇష్టపడతారు హైదరాబాద్లో మాత్రం. మొత్తం కట్ చేసుకుంటాను. ఇది కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో పన్నీర్ వేసుకుంటాను. పన్నీరు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, అందుకని పన్నీర్ వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు తర్వాత కొంచెం కారం వేసుకుంటాను ఇందులోనే, ఎందుకంటే కొంచెం నెయ్యిలో మగ్గితేనే కారం ఉండదు, కొంచెం టేస్ట్ బాగుంటుంది. పన్నీర్ వేసుకుంటున్నాను. ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకుంటాను. పన్నీరు మొత్తం వేంపుకొని తీసుకున్నానండి. ఇవి మొత్తం తీసేసుకున్నాను. తర్వాత మళ్ళీ నేను ఇంకో మూకుడు పొయ్యి మీద పెట్టాను. పెట్టిన ఇందులో కొంచెం నెయ్యి పోసుకుంటా. మళ్ళీ కొంచెం నెయ్యి పోసుకొని ఇందులో మళ్ళీ కొంచెం నూనె, మంచి నూనె కూడా పోసుకున్నాను. పోసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు ఫ్రై చేస్తా. ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఇవన్నీ ఉల్లిగడ్డలు మంచిగా మగ్గిన దాకా ఇవి కూడా ఫ్రై చేసుకుంటాను. ఉల్లిగడ్డలు మగ్గినాయండి. బాగా మగ్గినాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఇందులో వేసుకుంటున్నాను నేను.
టమాటా పేస్ట్ బాగా మగ్గిందండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుంటాను ఇందులో. కొన్ని వాటర్ పోసుకుంటే ఇది గ్రేవీ లాగా అవుతుంది. మళ్ళీ ఇది కూడా కొంచెం మగ్గనిస్తాను, మళ్ళీ కొంచెం ఉడకనిస్తాను. ఉడుకుతూనే ఇది గ్రేవీ లాగా బాగా వస్తుంది అన్నట్టు. కొంచెం ఉడకాలి. మళ్ళీ ఇది ఉడికిన తర్వాత మళ్ళీ గ్రేవీ బాగా మగ్గిన తర్వాత పన్నీర్ వేసుకుంటున్నానండి. పన్నీర్ వేసుకుంటున్నాను ఇందులో. కొంచెం ఇది కూడా ఉడకాలి. మళ్ళీ ఇదే గ్రేవీలో పన్నీర్ కూడా ఉడకాలి. మంచిగా ఉడుకుతూనే టేస్ట్గా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను లాస్ట్కు. కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం పెరుగు వేసుకుంటాను. కొంచెం పెరుగు కూడా వేసుకుంటాను. కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటాను. కొత్తిమీర పుదీనా చూసారా, కొత్తిమీర పుదీనా వేసుకున్నాను, నెయ్యి వేసుకున్నాను, కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను కదా. చూసారా, నా వేడి పన్నీర్ బటర్ మసాలా కర్రీ రెడీ. ఓకేనా అండి? ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Bye.